తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కొలువు తీరిన విషయం తెలిసిందే. కాకపోతే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు గురువారం ఉదయం ప్రారంభమయ్యాయి. సభ మొదలైన వెంటనే ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయని ఎమ్మెల్యేల చేత ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రమాణ స్వీకారం చేయించారు. వివిధ పార్టీల సభ్యులు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేలుగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి, కడియం శ్రీహరి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పద్మారావు, పల్లా రాజేశ్వరరెడ్డి ప్రమాణ స్వీకారంగా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రమాణ స్వీకారం ముగిసిన అనంతరం స్పీకర్ ఎన్నిక జరిగింది. ఇప్పటికే గడ్డం ప్రసాద్ కుమార్ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల స్పీకర్గా ఎన్నికైన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులు మాట్లాడేటప్పుడు Tollywood senior hero megastar Chiranjeevi గారి పేరు ప్రస్తావనకి తీసుకువచ్చారట. చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను కొనియాడారు వారు. ఆ టైంలో తెలంగాణ అసెంబ్లీ దద్దరిల్లిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రీఎంట్రీ తర్వాత సినిమాలో బిజీ అయిపోయారు చిరంజీవి గారు. వరుస సినిమాలు చేస్తున్నారు. ఈ మధ్య ప్రేక్షకుల ముందొచ్చిన వాల్తేరు వీరయ్య మంచి విజయం సాధించింది. ఆ మధ్య చిరంజీవి గారు నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నా నుంచి దూరం కాలేదంటూ ఒక డైలాగ్ ఉంది. అలాగే ఉంది ఇప్పుడు చిరంజీవి గారి పరిస్థితి. ఎందుకంటే చిరంజీవి గారికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని ఆ పార్టీ నేతలు చెబుతూ ఉన్నారు. అంతేకాదు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో ఆయన మంచి సంబంధాలు ఉంటాయన్నారు వాళ్ళు.